Hi friends, welcome back to our channel Rama world. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి సండే రోజు రైతు మార్కెట్కి అయితే వెళ్ళాం. ఎలా ఉంది ఉన్నాయి రేట్లు అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా మార్నింగ్ అయితే పొద్దున్నే లెగిసి ఇంకా పూజ అయితే చేసుకొని టిఫిన్ అయితే చేసిన తర్వాత అయితే రైతు మార్కెట్కి అయితే బయలుదేరిపోయామండి. చిన్న పూజ గది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మా వారు నేనైతే ఇంకా బయలుదేరాం రైతు మార్కెట్కి అయితే వెళ్ళటానికి. ఎందుకంటే ఆదివారం రోజు మార్నింగ్ వెళ్తేనే ఫ్రెష్గా కూరగాయలు అయితే ఉంటాయండి. ఈవినింగ్ వెళ్తే అస్సలు బాగోవు. అసలు రైతు మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా రైతు మార్కెట్కి అయితే వచ్చేసాం. ఇది పడమటి సెంటర్లో ఉన్న హై స్కూల్ రోడ్లో ఉన్న రైతు మార్కెట్ అండి. ఫస్ట్ ఫ్లవర్ అయితే ఉన్నాయి. తర్వాత ఇంకా లోనికి వెళ్ళగానే ఎప్పుడు రైతు మార్కెట్కి వచ్చినా కవర్ మర్చిపోయే వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మనం డీమార్ట్కి వెళ్ళినా రైతు మార్కెట్కి వెళ్ళినా మనం వెళ్తామనేది దానికే బయలుదేరుతాం, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం క్యారీ బ్యాగ్ మర్చిపోతాం. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఫస్ట్ అయితే బొబ్బర్లు అయితే తీసేసుకున్నానండి. అవి ప్రైస్ వచ్చి థర్టీ రూపీస్ కేజీ. నెక్స్ట్ అయితే టమాటాలు అయితే తీసుకున్నాను. ఇంకా టమాటాలకి వేరే విడిగా కవర్ అయితే తీసుకొని వెళ్తాను నేను ఎప్పుడు. ఇంకా టమాటాలు అయితే తీసేసుకున్నాను ఫ్రెష్గా ఉన్నాయని. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ముందు అయితే నేను మొత్తం రైతు మార్కెట్ అంతా ఒకసారి తిరిగేసి అయితే వస్తానండి. ఎందుకంటే ఒక చోట బాగుంటే ఇంకో చోట బాగోవు, అందుకని చెప్పి మొత్తం తిరిగి ఎక్కడ బాగుంటే అక్కడే కొనుక్కొని వస్తాను. తర్వాత వంకాయలు దొండకాయలు అవి అయితే తీసుకున్నాను. అవి కేజీ వచ్చి థర్టీ రూపీస్. ఇంకా నెక్స్ట్ ఈరోజు ఆదివారం కదా, కొత్తిమీర అయితే తీసుకున్నాను. కట్ట వచ్చి పది రూపాయలు. తర్వాత గుమ్మడికాయ తీసుకున్నానండి. చిలకడ దుంపలు కూడా తీసుకున్నాను పిల్లల కోసం. ఆకుకూరలు అయితే ఏమీ తీసుకోలేదు. నెక్స్ట్ బెండకాయలు అయితే తీసుకున్నానండి. బెండకాయ వచ్చి కేజీ ట్వంటీ రూపీసు. ఇంకా అనుకోకుండా రైతు మార్కెట్లో మా నాన్నగారు మా నాన్నగారు కూడా కనిపించారు. ఆయన కూడా వచ్చారంటే ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తుంది మా నాన్నేనండి. ఇంకా మా ఆయన అయితే బయట ఉన్నాడు, నేనైతే లోనకైతే వచ్చాను మార్కెట్లోకి. ఇంకా మార్కెట్ మొత్తం చూడండి. ఇంకా పొద్దు పొద్దున్నే అయినా కూడా ఎంతమంది జనం ఉన్నారో చూడండి. ఎందుకంటే పొద్దున్నే అయితేనే ఫ్రెష్గా కూరగాయలు అయితే ఉంటాయి మన ఇంట్లో కావాల్సినవన్నీ. నేను ఇంకా నెక్స్ట్ అయితే ములక్కాళ్ళు ఏమేం కావాలన్నీ తీసేసుకున్నాను. ఇది ఒక మార్కెట్. ఈ పక్క సందులో నుంచి ఇంకో మార్కెట్ కూడా ఉందండి పక్కనే. ఓన్లీ అక్కడ కూడా కూరగాయలు అయితే ఉంటాయి. ఇంక ఇంట్లో కావాల్సినవన్నీ తీసేసుకున్నాను కూరగాయలు. ఇంకా బయటకు వస్తే మసాలా సామాన్లు అయితే తీసుకున్నాను బయట. ఇంకా చాక్ పీసులు, బిర్యానీ సామాన్లు అన్నీ ప్యాకెట్ వచ్చి పది రూపాయలు. ఇంకా బయటికి వెళ్ళగానే మా ఆయన అన్నాడు ఒక బొప్పస్కాయ కూడా తీసుకురా అన్నాడు. ఇది కే కేజీ వచ్చి ట్వంటీ త్రీ రూపీస్ అండి. ఇంకా అదైతే ఒక కేజీన్నర అయితే వచ్చింది, తీసుకున్నాను. బయట చూసారా చింత చిగురు, చింత చింతకాయలు. ఇంకా చింత చిగురు అయితే తీసుకున్నాను పప్పులోకి. ఈ చీతంకాయలు చూసారా, మా ఇంటి దగ్గర అయితే కుప్పలు కుప్పలు అయితే ఉంటాయి. ఇంకా జాంకాయల చెట్లు కూడా తోట అయితే ఉంది పక్కన. మనం కేజీ వచ్చి థర్టీ ఫైవ్ రూపీస్ అండి. ఇంకా అక్కడ కాయ వచ్చి టెన్ రూపీస్ అని చెప్పారు.
ఇంకా ఇంకా అవైతే తీసుకోలేదు. బయటకు వచ్చి అయితే కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొని ఇంకా బయలుదేరిపోయాం. ఇంకొంచెం ముందుకెళ్ళగానే ఇక్కడ ఒక ఫోటో జూమ్ చేసి చూపిస్తా చూడండి వీడియోలో. నేను ఎప్పుడు వచ్చినా సమోసా అయితే తింటాను. అక్కడ అయితే సమోసాలు ఇంకా తయారవ్వలేదంట. ఇంకొంచెం ముందుకు రాగానే మామిడికాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా మామిడికాయలు అయితే తీసుకొని ఇంకా బయట బయటికి అయితే బయలుదేరిపోయి వచ్చేసాము. ఇంకా రైతు మార్కెట్లో రేట్లు అయితే రీజనబుల్గా ఉన్నాయండి. వెళ్ళే దారిలో చూసారా, ఎవరో దుర్గతల్లికి మొక్కుకొని ఇంకా వారం చేసుకుంటూ వెళ్తున్నారు. ఇంకా వేప చెట్టు ఎక్కడుంటే అక్కడికైతే వెళ్తారండి. ఇంక ఇంటికైతే వచ్చేసాము. నేను తీసుకొచ్చిన కూరగాయలన్నీ సదిరే ఇలా వారానికి సరిపడా కూరగాయలు ఒకేసారి తెచ్చుకుంటే వారం మొత్తం ఏం కూర వండాలి అనేది టెన్షన్ అయితే ఆడవాళ్ళకు ఉండదండి. ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.